హాయ్ ఫ్రెండ్స్, ఎండతో పని లేకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటో పచ్చడి పెట్టుకుందామా. ముందుగా టమాటాలను కడిగి ఫ్రెష్గా తుడిచి పెట్టుకోవాలి. వాటిలోకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు, హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు, హండ్రెడ్ గ్రామ్స్ కారం కావాలి. అలాగే పల్లి నూనె అయితే బాగుంటుందండి. నేను పల్లి నూనె, ప్యూర్ పల్లి నూనె తీసుకున్నానండి, లయన్ బ్రాండ్ వాళ్ళది. అలాగే వాటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఆవాలు, మెంతులు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి కావాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని వేడి చేసుకొని అందులో మెంతులు వేసి దోరగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, కింద ఈ విధంగా వేయించుకోవాలి. కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. తర్వాత ఆవాలు వేసి వేయించుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత చల్లగా అయిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు టమాటా ముక్కల్ని కట్ చేసి పెట్టుకుందాము. టమాటాలు అన్ని బొడ్లు తీసేసి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండు ఇవన్నీ చల్లగా అయినాయి కదా, వాటిని పొడి చేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి టమాటా ముక్కలను వేసి ఉడకనిచ్చాను. దగ్గరికి ఉడికేదాకా మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలండి. ఇప్పుడు అదే మనము పొడి చేసుకున్నాం కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఈ పొడిని పక్కకు ప్లేట్లో పెట్టుకొని అదే జార్లో వెల్లుల్లి కూడా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకుందాం. పచ్చడిలోకి కావాలి, అలాగే తాలింపుకి కావాలి కదండి. ఈ వెల్లుల్లిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టమాటాలు ఉడికినాయో లేదో చూద్దాం ఒకసారి. వావ్, చూడండి, టమాటాలు దగ్గర పడేదాకా బాగా ఉడకనివ్వాలి, నీరు మొత్తం ఇంకిపోయేదాకా. దీంట్లోకి మనం ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, అలాగే చింతపండు వేసి బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు దాంట్లోకి వే అల్లం కూడా వేసుకుంటే బాగుంటుందండి. హండ్రెడ్ గ్రామ్స్ అల్లాన్ని కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు అన్నీ ఉడికిపోయినాయేమో చూద్దామా. పసుపు వేసేసుకొని దగ్గర పడేదాకా ఉడకనిచ్చి దించేసుకోవాలి. పచ్చడికి తాలింపు వేసుకుందామండి. స్టవ్ మీద ఆయిల్ వేసి గిన్నె పెట్టేసి ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి పసుపు వేసి ఇంగువ వేసి తాలింపు పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి అంతా చల్లారింది. అందులో మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కారము, మెంతిపిండి, ఆవు పొడి ఇవన్నీ పోసి బాగా కలిపి చల్లగైనాక మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు వేసుకున్నాం కదండి, ఆ తాలింపును ఈ పచ్చడిలో వేసి కలుపుకుంటే ఎండతో పని లేకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే టొమాటో పచ్చడి రెడీ అవుతుంది. ఇది సైడ్ డిష్గా అన్నంలోకి, ఉప్మాలోకి, దోశకి, పూరీకి, చపాతీకి అన్నిటికీ సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే టొమాటో పచ్చడి.